వ్రతంలో నేనే కూర్చోవాలన్న వల్లికి ఊహించని షాక్ ఇచ్చిన నర్మదా. అసలు నర్మదా వల్లికి ఎటువంటి షాక్ ఇవ్వబోతుంది, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నర్మదకి చీర తీసుకుని వస్తాడు సాగర్ అయితే. అప్పుడే ఇక నర్మద పట్టించుకున్నట్టు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏంటి నర్మదా, నీ కోసం నేను చీర తీసుకొని వస్తే నువ్వేంటి అటు ఇటు తిరుగుతున్నావు తప్ప పట్టించుకోవడం లేదు. ఇది నీకు నచ్చిన కలరే కదా, తీసుకో, నీకోసమే తీసుకొచ్చాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక నర్మద అయితే అంటూ ఉంటుంది సాగర్తో, నా కోసం చీర తీసుకొచ్చావా? ఈ చీరతో నువ్వు చేసిన తప్పులు అన్నీ ఒప్పైపోతాయా? నువ్వన్న మాటలు అన్నీ వెనక్కి పడిపోతాయా అని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు జరిగిపోయినవన్నీ ఎందుకు గుర్తు చేసుకుంటున్నావు అని అడుగుతూ ఉంటాడు సాగర్ అయితే. అవి మర్చిపోయే మాటలు కాదు, గుండెల్లో గుణపాల్లాగా గుచ్చుకునే మాటలు. ఆ రోజు నీకు నాకు సంబంధం లేదు, ఇక నువ్వు నేను వేరు వేరు అన్నట్టు ఎలా మాట్లాడావు? ఎంత బ్రతిమలాడుకున్నాను, ఎంత ఏడ్చాను, నా తప్పు లేదని ఎలా చెప్పినా సరే నువ్వు వినిపించుకోలేదు. నీకోసం నేను మా అమ్మా నాన్నని అందరినీ వదులుకొని వచ్చాను, కానీ నువ్వు మీ నాన్నకి అవమానం జరిగిందని నన్ను ఒంటరి దానివి చేసేసావు. కనీసం నా తప్పు లేదని ఎంత చెప్పినా కూడా నువ్వు వినిపించుకోలేదు. ఎందుకు సాగర్ ఇలా చేస్తున్నప్పుడు ఉన్న బాధలో నిన్ను అలాగన్నాను, కానీ నువ్వు నా ప్రాణం నర్మదా. ఆ మాటలు నిన్ను గాయపరిచుండొచ్చు. ఆ మాటలు నా నోట్లో నుంచి వచ్చేటప్పుడు నేనెంత బాధపడ్డానో నీకేం తెలుసు అని సాగర్ అయితే నర్మద మీద ఉన్న ప్రేమని బయట పెడతాడు అని అడుగుతూ ఉంటుంది నర్మద. అప్పుడే ఇక సాగర్ అయితే తర్వాత ధీరజ్ అయితే ప్రేమకి చీర తీసుకుని వెళ్తాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే ధీరజ్ని చూసి బయటికి వెళ్ళిపోతూ ఉంటే, ఆగు ప్రేమ, ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, నీకోసం నేను చీర తీసుకొచ్చాను, ఈ చీర కట్టుకో అని అంటూ ఉంటే, నా కోసం చీర తీసుకొచ్చారా, ఎందుకు తీసుకొచ్చారు అని అడుగుతూ ఉంటుంది. ఏంటి అలా మాట్లాడుతున్నావు, ఎందుకు తీసుకొచ్చాడేంటి, నువ్వు నా భార్యవి, అందులో వరలక్ష్మి వ్రతం రోజు కొత్త చీర కట్టుకోవాలి కదా అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. నేను ఈ రూమ్లో ఉండే ఒక వస్తువుని అంతే తప్ప నేను నీకేమవుతానని నాకు చీర తీసుకొచ్చావు. కేవలం అందరి దృష్టిలో నేను నీకు భార్యనే, ఎందుకంటే నువ్వు నా మెడలో తాళి కట్టావు, అది మనస్ఫూర్తిగా కట్టలేదు కదా అని ప్రేమ కూడా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ధీరజ్ అయితే, చూడు ప్రేమ, ఆ రోజు ఉన్న బాధలో నిన్ను ఆ సిచ్యువేషన్లో ఆ మాట అన్నాను, కానీ నువ్వు ఎంత బాధపడ్డావో, ఎంత ఆ మాటకి ఎంత ఆవేదన పడుతున్నావో నాకు అర్థమైంది. ఇప్పుడు నీకు మాట ఇస్తున్నాను, ఇంకోసారి నిన్ను వేరు చేసి మాట్లాడను, ఈ చీర కట్టుకో అని ధీరజ్ అయితే మనస్ఫూర్తిగా సారీ చెప్తున్నాను అంటూ సారీ చెప్తాడు ప్రేమకి. ఇక సారీ చెప్పి ఆ చీరని, నువ్వు నా మీద ఉన్న కోపాన్ని పోగొట్టుకున్నావంటే నువ్వు ఆ చీర కట్టుకొనిరా, లేకపోతే ఇక శాశ్వతంగా ఇంకెప్పుడూ కూడా నీకు నేనేమీ తేను అని అంటూ చెప్పేస్తాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక ప్రేమ అయితే నిర్ణయించుకుంటుంది ఆ చీరని కట్టుకు వెళ్ళాలని. తరువాత ఇక వల్లి దగ్గరికి చీర పట్టుకుని వెళ్తాడు చందు అయితే. చూసా వల్లి, ఈ చీర చాలా బాగుంది కదా, నీకోసమే తీసుకొచ్చాను అని అంటూ ఉంటాడు చందు. బా చాలా బాగుంది బా, ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం, అయినా నీ సెలెక్షన్ సూపర్ ఉంది బా అని అంటూ ఉంటే, ఇది నా సెలెక్షన్ కాదు, నా తమ్ముళ్ళ సెలెక్షన్. నా తమ్ముళ్ళు ఈ చీర కట్టుకుంటే నువ్వు మహాలక్ష్మిలా ఉంటావని చెప్పారు, అందుకే తీసుకున్నాను అని అంటూ ఉంటే, అంటే ముగ్గురు కలిపే వెళ్ళారా అని అడుగుతూ ఉంటుంది వల్లి. అవును వల్లి, ముగ్గురం కలిసే వెళ్ళాము, ముగ్గురం చీరలు తీసుకున్నాము. ప్రేమ నర్మదకి నేను తీశాను, నీకేమో నా తమ్ముళ్ళు తీశారు అని అంటూ ఉంటాడు చందు. ఇక ఆ మాట విని వల్లికి చాలా కోపం వస్తుంది. ఈ చీర కట్టుకొనిరా అని చందు బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక లోపలికి వస్తుంది భాగ్యం. వాళ్ళ తమ్ముళ్ళు తీస్తే నీకు తీసుకొచ్చాడా, అందరితో పాటు సమానంగానే నీకు తీసుకొచ్చారు, నీలో ప్రత్యేకత ఏముంది, అసలు ఈ చీర కట్టుకోవద్దు, చెప్పేద్దు కానీ ఏదోటి అదే అవుతుంది అని అంటూ ఉంటుంది భాగ్యం అయితే. అదే చేస్తానమ్మా, అదే చేస్తాను. ఈరోజు వ్రతంలో ఆ నర్మదికి ప్రేమకి నేను కూడా ఎలా చుక్కలు చూపిస్తానో చూడు అని అంటూ ఉంటుంది వల్లి. తరువాత ఇక నర్మద అయితే సాగర్ తీసుకొచ్చిన చీరను కట్టుకుంటుంది. అది చూసి ఎంతో ఆనందపడుతూ ఉంటాడు సాగర్ అయితే. నిజంగా ఈ చీరలో నువ్వు అప్సరసలా ఉన్నావు అని నర్మదని పొగుడుతూ ఉంటాడు. మరి కోపంలో కట్టుకోనన్నావు అని అంటూ ఉంటే, ఏదో అంటాము, అలాగని ఇంత ప్రేమగా తీసుకొచ్చిన చీరని కట్టుకోకుండా ఎలా ఉంటాను అని అంటూ ఉంటుంది నర్మద. తరువాత ఇక ప్రేమ కూడా ధీరజు తీసుకువచ్చిన చీరని కట్టుకుంటుంది. ఇక ధీరజ్ అయితే ప్రేమని చూసి చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. వాళ్ళిద్దరి ప్రేమని చూసి చందు మురిసిపోతూ ఉంటాడు. నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా ధీరజ్ సాగర్ తీసుకువచ్చిన చీరలు కట్టుకున్నారు. ఇప్పుడు వల్లి కూడా నేను తీసుకొచ్చిన చీర కట్టుకుని చాలా అందంగా ఉంటుంది అని అనుకుంటూ ఉండగా, ఇంతలో ఇక వల్లి అయితే మరొక చీరని కట్టుకుని వస్తుంది. ఇక మరొక చీరని కట్టుకురావడంతో అది చూసి ఒక్కసారే చందు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇదేంటి వల్లి ఈ చీర కట్టుకుంది అని అనుకుంటూ ఉంటాడు చందు అయితే. అందరిలో అడగడం ఇష్టం లేక మౌనంగా ఉండిపోతాడు. మొత్తం ఏర్పాట్లన్నీ వ్రతానికి పూర్తవుతాయి. పూర్తయిన తర్వాత అప్పుడే ఇక పంతులు గారు అయితే అమ్మ అందరూ వచ్చినట్టే కదా అని అంటూ ఉంటే ఇంతలో ఇక చందు వల్లి పక్కకు వెళ్ళి, ఏంటి వల్లి నేను తీసుకొచ్చిన చీర కట్టుకోకుండా వేరే చీర కట్టుకున్నావేంటి అని అడుగుతూ ఉంటే, ఇది మా అమ్మ తీసుకొచ్చింది బా, తనకు నచ్చి తీసుకొచ్చింది, నీకులాగా తమ్ముళ్ళ సలహాతో తీసుకురాలేదు అని అంటూ ఉంటుంది వల్లి. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు చందు అయితే. ఇంతలో పంతులు గారు అయితే, చూడండి రామరాజు గారు, పీటల మీద ఎవరు కూర్చొని వ్రతం చేస్తారో వాళ్ళు వచ్చి కూర్చోండి అని అంటూ ఉంటే ఇంతలో ఇక వల్లి అయితే, మావయ్య గారు ప్రతి సంవత్సరం కూడా అత్తయ్య మీరు కలిసి చేస్తున్నారు, ఈ సంవత్సరం మాకు కొత్తగా పెళ్ళయింది, అందులోనూ మేము పెద్దవాళ్ళం, అంటే నేను ఇంటికి పెద్ద కోడల్ని, నేనే ఈ ఇంట్లో లక్ష్మీదేవి వ్రతం చేస్తాను, నేనే పీటల మీద కూర్చుంటాను అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఇక వల్లి మాటలకి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అప్పుడే ఇక నర్మద అయితే, ఏంటక్క నువ్వు కూర్చుంటావా అని అంటూ వల్లి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అలా వల్లి దగ్గరికి వెళ్తూ ఉండగా వేదవతి అయితే, ఇదేంటి ముగ్గురు కోడళ్ళు ఇప్పుడు ఈ పండగ పూట గొడవ పెట్టుకుంటారో ఏంటో, ఇప్పుడు ఏం చేయాలి, శ్రీరామ శ్రీరామ అని వేదవతి టెన్షన్ పడుతూ ఉంటుంది. నువ్వు ఇంటికి పెద్ద కోడలివి, నువ్వే లక్ష్మీదేవి వ్రతంలో కూర్చొని వ్రతం చెయ్యాలక్క, అది నిజమే, నువ్వే బావగారితో కూర్చొని వ్రతం చెయ్యి. పంతులు గారు వ్రతానికి పీటల మీద కూర్చునే వాళ్ళు వాళ్ళకి ఉన్న బంగారపు నగల్ని తీసుకువచ్చి వ్రతంలో పెట్టాలి కదా అని అంటూ ఉంటుంది నర్మద అయితే. ఇక అది విని వల్లి అలాగే ఒక్కసారి భాగ్యం షాక్ అయిపోతూ ఉంటారు. అవునమ్మా, వాళ్ళకున్న బంగారపు నగల్ని కూడా తీసుకువచ్చి వ్రతంలో తప్పకుండా పెట్టాలి, అయినా ఇది ఆనవాయితీ కదా, ఆచారం కూడా అని పంతులు గారు చెప్పడంతో, విన్నావు కదా అక్క, వెళ్ళి నీ నగల్ని తీసుకువచ్చి ఆ నగలతో సహా వ్రతంలో కూర్చో అని అంటూ ఉంటుంది నర్మదా అయితే. అప్పుడే ఇక భాగ్యమైతే, ఇదేంటే వీళ్ళని ఏడిపిద్దామంటే మనకి వీళ్ళు చుక్కలు చూపిస్తున్నారు అని భాగ్యం అంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా వల్లి, ఎలాగో నర్మదా ప్రేమ ఇంటి పెద్ద కోడలుగా నువ్వే చేయమని పూజని వాళ్ళు ఒప్పుకున్నారు కదా, కాబట్టి నువ్వే చెయ్యి, వెళ్ళి నీ నగల్ని తీసుకురమ్మా అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అవునమ్మా టైం అవుతుంది, వెళ్ళి నీ నగల్ని తీసుకువచ్చి చందు నువ్వు కూడా పీటల మీద కూర్చోండి అని అంటూ ఉంటాడు.
రామరాజు అయితే చిన్నదానివైనా పెద్ద మనసుతో అర్థం చేసుకున్నావమ్మా అని నర్మదని పొగుడుతూ ఉంటాడు. అర్థం చేసుకోవాలి మావయ్య, లేకపోతే కొందరు అర్థం కాకుండా పోతారు అని అంటూ ఉంటుంది వల్లీని చూసి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇప్పుడు వల్లి నగల్ని బయటికి తీసుకొస్తే దొరికిపోతుంది, అలాగే ప్రేమ నగల్ని తీసుకొస్తే ప్రేమకి దొరికిపోతుంది. ఇప్పుడు వల్లి భాగ్యం ఏం చేయబోతున్నారో, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి.